ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త BRS కీలక అగ్రనేత రాజీనామా అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ BRS కు బీజేపీ కీలక నేత అనగా ఇక మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి భారీగా షాక్ ఇచ్చారు. గురువారం చేవెళ్ల నియోజకవర్గంలో BRS నుంచి భారీగా బీజేపీలోకి చేరికలు జరిగాయి. అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి సమక్షంలో మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, సీనియర్ లీడర్లు భారీగా కాషాయం తీర్థం పుచ్చుకున్నారు. వారిని పార్టీలోకి ఆహ్వానించిన అనంతరం విశ్వేశ్వర్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రధాని మోదీకి ప్రజలు మద్దతు లభిస్తుందని అన్నారు. తాను చేవెళ్ల ప్రజల కోసమే పనిచేస్తున్నానని, ఇక్కడ ఉంటానని చెప్పారు. ప్రధాని మోడీ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని అన్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల పైచిలుకు స్థానాలు బీజేపీ ఈసారి జెండా పాతబోతుందని తెలిపారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై అనగా సారీ ఎనిమిది నియోజకవర్గాలు గెలుపొందుతున్న బీజేపీ అదే జోరును లోక్సభ ఎన్నికల్లో కూడా కొనసాగించాలని భావిస్తుంది. ఇందుకోసం లోక్సభ అభ్యర్థుల ఎంపికపై బీజేపీ కసరత్తు చేసింది. అభ్యర్థుల ఎంపికపై హైకమాండ్తో బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి చర్చలు జరుగుతుంది. ఫిబ్రవరి చివరి వారంలోపు అభ్యర్థులు ప్రకటించినట్లు సమాచారం. అయితే ఎవరికి ఏ స్థానాలు కేటాయిస్తారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలో చేవెళ్ల నుంచి బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నట్లు పార్టీ అధిష్టానానికి కొండా విశ్వేశ్వరరెడ్డి సంకేతాలు అయితే పంపారు. మొత్తానికి తెలంగాణలో బీజేపీలోకి కీలక నేత BRS లో నుంచి వచ్చారనమాట. ఇక ఇప్పటికే అభ్యర్థుల వేటలో అయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ పనిలో పడింది. ఇక ఎలాగైనా సరే BRS తనదంటూ ఒక మార్క్ లీడ్ను చూపెట్టాలని చెప్పేసి ఇప్పటి నుండే ఆ ఊబెత్తులు ఆడుతుంది. మొత్తానికి తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో నోటిఫికేషన్ రాకముందుకే పార్టీల జోరు అయితే హీట్ చేస్తున్నాయి అంటున్నారు రాజకీయ.